Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. సెప్టెంబర్ మాసంలో మేషరాశి వారి గ్రహస్థితి గమనించినప్పుడు గోచార గ్రహస్థితి ఈ మాసం అంతా కూడా వీళ్ళకి శుక్ర రాహుల్ సుఫలితాలు ఇస్తున్నారు. కుజబుధులు అర్ధశుభులుగా ఉన్నారు. ఈ మాసంలో వీరి వివాహ శుభకార్యాలు స్థిరపడతాయని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగ విదేశీయాన ప్రయత్నాలు కూడా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. షేర్స్, స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి. రావాల్సిన ధనం బాకీలు చేతికి అందుతాయి. ఈ మాసంలో మీకు మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆ సమయంలో మీరు ఏమైనా ముఖ్యమైన కార్యక్రమాలు చేస్తే కనుక చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. నూతన వ్యక్తుల పరిచయం ఎంతో సంతృప్తినిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు బదిలీలు కోరకుండా ఉంటే మేలు. కుటుంబ సభ్యుల మధ్య ఏకీభావం కనిపిస్తుంది. కోర్టు వ్యవహారాల్లో కూడా అనుకూలత ఉంటుంది. నూతన ప్రయాణాలకి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో మీకు ఏడు, ఎనిమిది, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆదిత్యోదయ స్తోత్ర పారాయణ చేయటం, అశ్విని దేవత.